తమ మాటలతో పరువు తీసుకోవడం విషయంలో పోటాపోటీగా కనిపిస్తున్నారు తెలుగుదేశం పార్టీ అధినేత chandrababu, ఆయన తనయుడు లోకేష్ బాబు. వీళ్ళు మాట్లాడుతున్న తీరు బోలెడంత కామెడీ జనరేట్ అవుతుంది. మరి పరిజ్ఞానంలో మాట్లాడతారేమో లేక వాస్తవాలు సంబంధం లేకుండా మాట్లాడి మాట్లాడి అలాగే అలవాటైపోయిందేమో కానీ వీరి తీరు మాత్రం హాస్యాస్పదంగా మారుతుంది. భారతదేశాన్ని అవినీతిమయం చేసేంత వరకు నిద్రపోను అని ఆ మధ్య తెలుగుదేశం అధినేత chandrababu నాయుడు సభాముఖంగా ఛాలెంజ్ చేశారు. ఆ తర్వాత అసెంబ్లీలో మాట్లాడుతూ అవినీతిలో ఏపీ నెంబర్ వన్ పొజిషన్లో ఉందని కూడా బాబు చెప్పుకొచ్చారు. ఇక తాజాగా ఒలింపిక్స్లో గెలిచిన వారికి నోబెల్ ఇస్తానని chandrababu చెప్పుకోరావడం మరీ కామెడీ అయిపోయింది. అంతకు కొన్ని గంటల ముందే లోకేష్ బాబు మాట్లాడుతూ పీవీ తెలుగుదేశం పార్టీ నుంచే ప్రధానమంత్రి అయ్యాడని చెప్పుకొచ్చాడు. లోకేష్ బాబు నాలుక పవర్ నుంచి వేరే వివరించనక్కర్లేదు. ఇది వరకు ఎన్నోసార్లు లోకేష్ పప్పులో కాలేసినట్టు మాట్లాడారు. పీవీ విషయంలో అదే తీరు కొనసాగించారు. మరి ఇదంతా చూస్తుంటే అటు లోకేష్ బాబు ఇటు chandrababu ఇద్దరు పోటాపోటీ పడుతున్నారని అనుకోవాల్సి వస్తుంది. నోరు జారడంలో, హాస్యాస్పద వ్యాఖ్యలు చేయడంలో తండ్రి కొడుకులు ఇద్దరు పోటీ పడుతున్నారు. ఈ మధ్య లోకేష్ బాబు మాట్లాడుతూ తనకు పోటీ ఎవరితో లేదని, అది కేవలం chandrababuతో మాత్రమే అని చెప్పుకొచ్చాడు. మరి ఇదంతా చూస్తుంటే లోకేష్ chandrababu పోటీలు పడుతున్నట్లు స్పష్టమవుతుంది.